హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు స్పెషల్స్ ఏంటి, ఏం చేశాను ఏంటి అనేది వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు సాటర్డే కాబట్టి ప్రత్యేకించి స్పెషల్స్ ఏమీ ఉండవు. ఇంకా మార్నింగ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ పెట్టాను అనమాట. పప్పు అప్పటికప్పుడు రుబ్బకపోయిన చిన్న టెక్నిక్తో నేను పప్పు రుబ్బు అనేది ఎలా ఉంచుకున్నాను ఏంటి అనేది అయితే చెప్తాను. అది పెద్ద ఘనకార్యం ఏమీ కాదండి, చిన్నదనమాట అంతే. అది ఒక చిన్న ట్రిక్ పాటిస్తే చాలు, ఇడ్లీ రుబ్బు అనేది పులిసిపోకుండా ఉంటుంది. ఫస్ట్ నేను పల్లీలు చట్నీ ప్రిపేర్ చేసిన తర్వాత అదే కళాయిలో వెంటనే పోపు అనేది వేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ కళాయి వేడెక్కి మళ్ళీ గ్యాస్ ఇదంతా వేస్ట్. ఇంకా ఏంటి ఇడ్లీలో పప్పు రుబ్బకపోయినా స్పెషల్ ఏంటి అంటే ఏమీ లేదండి. చాలామంది మినపగుళ్ళు వేయించి అది పక్కన పెట్టి అది మరపట్టించేసి అది అన్నీ చేస్తారు. అలా కాకుండా నేనేం చేశానంటే ఇడ్లీ రుబ్బు మొన్న పెట్టుకున్నాం కదా, అది ఇద్దరికి మిగిలేటట్టు ఉండిపోయిందనమాట. ఉండకపోతేనండి, ఉంటేనే, ఉండకపోతే కాదు. అది మిగిలిపోతే ఏం చేశాను, మామూలు ఫ్రిడ్జ్లో పెడితే కంపల్సరీగా అది పులిసిపోతుంది. ఇంకా వెంటనే నేనేం చేసి చిన్న బాక్స్లోకి వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మరీ పెద్దదైతే పట్టదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను పెట్టే ఒక 1 అవర్ ముందైతే బయటకు తీసేసి ఉంచేసాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మ్యాక్సిమం పులుపు అనేది అంతగా పట్టదనమాట. అంటే పులుపు తినే వాళ్ళు ఏ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, పులుపు అంతగా ఇష్టపడిన వాళ్ళు మాత్రం ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 90% సాల్ట్ వేయకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పులుపు అనేది అస్సలు రాదనమాట. నేను ఇడ్లీ రుబ్బుని ఏంటంటే ఎప్పుడు రుబ్బుకుంటే ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి ఇడ్లీ, దానికి మాత్రమే సాల్ట్ వేస్తాను, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా చేసుకునేదాన్ని అనమాట, చేసుకుంటాను. నాకు అమ్మ చెప్పింది, ఇలా ఒక్కసారి కనుక ఇడ్లీ రుబ్బులో సాల్ట్ మొత్తం వేసేసుకుంటే పులిసిపోతుంది, కొంచెం కొంచెం వేసుకుంటే పులదని చెప్పేసి. యాక్చువల్గా పులుపు తిన్న వాళ్ళకైతే అది ఎప్పుడు ఎలా చేసినా పర్వాలేదు. మా ఇంట్లో కొంచెం పులుపు అనేది అతను తినరు, పిల్లలు తినరు కాబట్టి ఇంకా నేను అలా చేసుకొని ఉంచాను అనమాట. కొంచెం కొంచెం దోశ రుబ్బు అయినా సరే నేను అలాగే కొంచెం కొంచెం పులుపు వేసి ఉప్పు వేసుకుంటూ దాచుకుంటాను, వాడుకుంటాను. సారీ, దాచుకుంటాను అన్నాను కానీ వాడుకుంటాను అనమాట. ఇంకా ఇడ్లీ రుబ్బు ఏంటంటే మా ఇద్దరికి ఈరోజు సాటర్డే కాబట్టి అతనికి నాకు అయితే బ్రేక్ఫాస్ట్ కింద కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలు ఏంటంటే 90% నేను అన్నమే పెడతానండి వాళ్ళకి, టిఫిన్ మ్యాక్సిమం ఇవ్వను. ఇంకా తప్పదు కూరలేవు లేని పక్షంలో అయితే టిఫిన్ వాళ్ళకి ప్రిపేర్ చేస్తాను, అంతవరకు టిఫిన్ అనేది ఇవ్వను అనమాట. ఇంకా ఈరోజు మా లంచ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఈరోజు లంచ్లోకి ఏం చేశాను అంటే పప్పు, ఒత్తి పప్పు కాదండి, మామిడి బద్దల ఎండు మామిడి బద్దల పప్పు అంటారు కదా అది. అంటే ఫస్ట్ పప్పు అన్నీ అయిపోయిన తర్వాత నేను అతను కొంచెం సెపరేట్ చేసి మాకు పులుపు అనేది వేసుకుంటాను, అతను పులుపు తినరు కాబట్టి. ఇంకా నేను తెల్లుల్లిపాయలు ఏంటంటే పప్పు మనం కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడు ఇలా తెల్లుల్లిపాయలు వేస్తాను, హెల్త్కి చాలా మంచిదని. చిన్నప్పుడు ఏంటంటే మా పాప ఒలుస్తుంటే తినేసేది, ఇప్పుడు ఇవి తీస్తే పక్కన, ఇవి వేసి కనిపిస్తే పక్కన పెట్టేస్తుంది. వాళ్ళు తెలివితేటలు ఆడుకుంటే మన తెలివితేటలు మనకుంటాయి అనమాట. పప్పులో పెట్టి విజిల్ పెట్టేస్తే అది చెదిరిపోతాయి కాబట్టి ఆటోమేటిక్గా తినేస్తారు.
ఎవరు చేసినకి తప్పుకు వాళ్ళే పనిష్మెంట్ అనుభవించాలి దీన్నే అంటారండి. అంటే 2 డేస్ 3 డేస్ రైతు బజార్కి వెళ్ళకుండా కాయగూరలు ఏం తేకుండా అలా బద్దకించినందుకు నాకు సరిపోయిందనమాట. ఇతను ఉదయం వెళ్ళి తే అంటే లేదు బండి రిపేర్ అయింది, ఇతను హాస్పిటల్ తీసుకెళ్ళాలి కదా, నీ బండే కదా, నేను వెళ్ళను కాయగూరలకి అన్నారు. ఇంకా నేను పప్పు అన్నం పెట్టేసి అన్నం అయిపోయిన తర్వాత కొళాయి నీళ్ళు పెట్టేసి ఆ ఎండతో 10:30 అప్పుడు మళ్ళీ వెళ్ళి కాయగూరలు తెచ్చుకొని వంట చేశాను. కానీ వంట చేసే కాయగూరలు తెచ్చినందుకు కూడా ప్రాబ్లం ఏంటి అంటే మనం రైతు బజార్లో కొనుక్కుంటే చాలా తక్కువ ఉంది, కాకపోతే హాఫ్ కేజీ బెండకాయలేమో 30 రూపీస్ అంట, చాలా కాస్ట్. అదే అంటారు ఎవరు చేసిన తప్పుకు వాళ్ళే పనిష్మెంట్ అనుభవించాలి, అలా అయిపోయింది ఈ ఎండతో తెచ్చి కట్ చేసి వంట చేసినందుకు. ఇంకా పప్పు అతనికి తాలింపు పెట్టి తీసేసాను కదా, ఇంకా మాకు మామిడికాయ పులుపు అనేది వేసుకున్నాను. ఇంకా బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇంకా బండి లేదు కాబట్టి చాలా కినికిని కినికిగా అంటే అలా దారంటే ఏదో ఒకటి సొనుక్కుంటూ వస్తారు. ఏంటంటే స్కూల్ ఫుల్గా ఉంటేనే బెస్ట్ అండి హాఫ్ డే కన్నా. ఎందుకంటే ఈ మధ్యాహ్నం వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళకి ఎండ మనకి ఎండ. అదే ఫుల్ డే ఉందనుకో సాయంత్రం చక్కగా తీసుకురావచ్చు. ఈ దారంతా కూడా చాలా చెత్తగా ఉంటుంది, అందుకే బండి కోసం ఎక్కువగా ఇదవుతారు. అంటే వర్షం పడితే అస్సలు రాలేమన్నమాట, వస్తే ఇంక వామిటింగ్స్ అంత ఘోరంగా ఉంటాయి. ఏదో మెల్లిగా సొనిగి సొనిగి మొత్తానికి ఇద్దరైతే తీసుకొస్తారు. వాళ్ళు బుక్స్ వాళ్ళే మోస్తున్నారు ఏంటి ఇప్పుడు అనుకోవద్దు, వాళ్ళకేంటి బుక్స్ ఏం లేవు, బుక్స్ అన్నీ కొన్నా ఇప్పుడు క్లాసెస్ ఫుల్గా స్టార్ట్ అవ్వట్లేదు అని అయితే తీసుకెళ్ళట్లేదు. ఇంకా ఒక్కొక్కటి ఫ్లాంక్ ఒక 2-3 బుక్స్ కాబట్టి ఈజీగా మోసుకుంటూ వచ్చేస్తున్నారు వీళ్ళైతే. దారంటే కూడా ఏదో ఇలాగ ఇలా తెచ్చావేంటమ్మా అలా చుట్టూ తిరిగి వస్తే చాలా టైం పట్టేస్తుంది. ఈ సందు సందుల్లో సందు సందుల్లో వచ్చేస్తే ఈజీగానే వచ్చేయచ్చండి. కాకపోతే స్టార్టింగ్ ఈ సందులు చాలా కన్ఫ్యూజన్ ఉండేది నాకు. ఇప్పుడంటే ఇన్ని ఇయర్స్ అయిపోయింది కాబట్టి అలవాటు అయిపోయింది. స్టార్టింగ్ మాత్రం చాలా కన్ఫ్యూజన్ ఉండేది. మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి లంచ్ కూడా మధ్యాహ్నం ఇంకా స్నానాలు అవి అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా తినేశారు. ఇంకా తినేసిన తర్వాత ఎక్కడక్కడ క్లీన్ చేసి ఇలాగ ఇంకా ప్రశాంతం అయ్యిందో లేదో అన్నీ మేము తినేసరికి 3:30 అవుతుంది. వాళ్ళు 12 తినేసారు, మేము తినేసరికి 3:30 అయింది. అన్నీ క్లీన్ చేసరికి అమ్మ ఇంకేదైనా చేస్తావా, క్యారెట్ ఉన్నాయి కదా క్యారెట్ హల్వా చేస్తావా, 2 క్యారెట్స్కి ఏం క్యారెట్ హల్వా చేస్తాను, ఆ రెండుతో ఏం చేస్తానని చెప్పేసి ఆలోచించాను. సరే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అనేది చూశాను. నేను పెద్ద పెద్ద వంటలు ప్రిపేర్ చేయడానికి అంత షెఫ్ని కాదు, అంత నాకు తెలీదు, నేను అక్కడ ఇక్కడ చూసి నేర్చుకుందే కదా. ఇంక ఈరోజు సరే నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ చూశాను కదా అని చెప్పేసి క్యారెట్ కేక్ అయితే చేద్దామని ప్రిపేర్ చేశాను. ఏంటి క్యారెట్ కేక్ నీకు పిచ్చిగాని పట్టిందని అనుకోవద్దు మీరు అందరూ, వెజిటేబుల్స్తో కేక్ ఏంటి అని చెప్పేసి. కానీ నాకు తెలియదండి, వాళ్ళు ఒక ఇన్స్టాగ్రామ్ దాంట్లో నేను చూశాను, సరే ట్రై చేస్తే పోయేది కదా, పిల్లలకు కూడా హెల్దీయే కదా దీన్ని బట్టి అని చెప్పేసి ఇంకా కేక్ ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో పాలు, పెరుగు, పంచదార, ఆయిల్ అన్నీ ఎలా వేసి నేను ప్రిపేర్ చేశాను. ఈ కేకు హెల్దీ కూడా అంటే నేను కేక్ మైదా వాడను కాబట్టి, మైదా వాడితే అది అన్హెల్దీ అండి. మైదా తీసుకొని గోధుమ పిండే తీసుకుంటాను కాబట్టి హెల్దీయే. ఇంకా నేనేంటంటే గోధుమ పిండి కాబట్టి మా వాడికి ఏంటంటే చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకు కొంచెం కోకో పౌడర్ వేసాను. కోకో పౌడర్ వేసి క్యారెట్ వేసి కొంచెం రుబ్బు అనేది ముద్ద అనేది కొంచెం గట్టిగా అనిపించింది, ఎందుకంటే క్యారెట్ తురుము ఎక్కువగా వేసాను కాబట్టి. ఇలా మనం కలుపుకొని మీకు తెలుసు కేక్ మనం ఎలా పెట్టుకుంటాం, యాజ్ it is నేను అలాగే పెట్టుకున్నాను అనమాట. దగ్గర దగ్గర 40 మినిట్స్ మనం ఉంచుకుంటే చక్కగా కేక్ అనేది బాయిల్ అయిపోతుంది. నేను ప్రత్యేకించి దీనికి ఓవెన్ అవి ఏమీ వాడట్లేదండి. ఒక కళాయి వేసి దాని మీద ఇది పెట్టి దాని మీద మూత పెట్టేసి దాని ఏంటంటే గాలి పోకుండా కొంచెం బరువు కూడా పెడతాను అనమాట. అలాగే గాలి పోకుండా తొందరగా బాయిల్ అవుతుందని మా అమ్మ జున్ను పెట్టేటప్పుడు అలా పెట్టేది, అది చూసి నేను బరువు పెడతారని. మాది కొంచెం కిరాణా వ్యాపారం కాబట్టి గుళ్ళు ఉండేవి కాబట్టి గుళ్ళు పెట్టాము, ఇక్కడ గుళ్ళు లేదు కదా, అందుకు వాటర్ వేసి పెట్టాను కుక్కర్ దీనిలో. ఇంకా క్లైమేట్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయిందండి. ఒక్కసారి అంటే బయటకు వచ్చి చూసరికి వెలుతురుగానే ఉంది కానీ గాలి గట్టిగా వేస్తుంది. మీరు చూస్తున్నారో లేదో వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో, ఆ కొండ దగ్గర అయితే వర్షం అలాగా అంటే ఆవిరిలా పడుతూనే ఉంది, అంత గట్టిగా వర్షం పడుతుంది. ఇంకా ఆ వర్షం అలా అలా చూస్తుండగానే చూస్తుండగానే అప్పుడు మాకు దగ్గర వర్షం లేదు, అలా చూస్తుండగానే మాకైతే వర్షం వచ్చిందనమాట. ఒక్కసారి గాలి, ఉరుములు, మెరుపులు, అంటే కొంచెం భయం అయితే వేసిందండి. నేను పిల్లలు పుట్టిన తర్వాత ఇంత అప్పుడెప్పుడో పిల్లలు కడుపులో ఉన్నప్పుడు అంత ఉరుములు అవి విన్నాను. మళ్ళీ నిన్న అంత గట్టిగా ఉరుములు అయితే విన్నాను. లైటింగ్లు అవి వచ్చి పిల్లలు కూడా కొంచెం భయపడ్డారు. ఇంకా భయపడిన తర్వాత వాళ్ళకి వర్షంలో కాసేపు గాలిలో ఆడితే నేనే లోపలికైతే తీసుకెళ్ళిపోయి చూసారు కదా, అంత లైటింగ్ వచ్చి మరీ మెరుపులు వస్తున్నాయి. కరెంటు కూడా పుస్ అయిపోయింది. లోపలికి వచ్చి కూర్చుందామన్నా బయట అయితే చాలా గాలేస్తుంది. బయట ఎక్కువ గాలి వేసేటప్పుడు మనం బయట నిల్చుకోవడం అంత కరెక్ట్ కాదండి. ఏది ఎగురు వస్తుంది ఏంటో మనకు తుఫానే ఉదాహరణ అనమాట. ఏమీ అవసరం లేదు. ఇంకా అది అయ్యేసరికి చూసారు ఇందాక ఆక్సిజన్ టవర్ మీకు అసలు బాగా కనిపించింది, ఇప్పుడు అస్సలు కనిపించట్లేదు. అంతగా వర్షం అయితే పడుతుందన్నమాట. ఇంకా వర్షం పడినంతసేపును అమ్మో ఎంత వర్షమా ఎంత వర్షమా మా వాడు సొనుగుతూనే ఉన్నాడు అనమాట. ఈ లోపు వాడికి కొంచెం డైవర్ట్ చేయడానికి నేను చెప్పాను కదా క్యారెట్ కేక్ చేశానని చెప్పేసి, ఆ క్యారెట్ కేక్ అయితే అయిపోయింది అనమాట. అప్పటి వరకు అయ్యిందా అయ్యిందా అని అడుగుతూనే ఉన్నారు. మొత్తానికైతే క్యారెట్ కేక్ అయిపోయింది. చూసారు కదా ఎంత స్పాంజీగా ఎంత మెత్తగా వచ్చిందో. మనం మైదాతో చేసినట్టే ఉంటుందండి అచ్చు. నేను స్టార్టింగ్ అదేంటి బేకరీలో మైదాతో చేస్తారు వీళ్ళు గోధుమ పిండిలు చెప్తున్నారు అనుకున్నాను, కానీ నేను ఇంకా ఒక్కసారి ట్రై చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. అప్పటి నుంచి నేను ఎక్కువ గోధుమ పిండితోనే నేను కేక్ అనేది చేస్తున్నాను. అస్సలు మైదాన్ని చాలా తక్కువ నేను వాడడం. మొన్న పరోటా చేసినా కూడా నేను వాళ్ళకి గోధుమ పిండితోనే చేసి ఇచ్చాను. చిన్న తేడా వస్తుంది తప్ప అంత తేడా అయితే ఏమి రాదు. చూసారు కదా క్యారెట్ కూడా మనం వేసినట్టు కేక్లో తెలియదు. క్యారెట్ ఇష్టంగా తినే వాళ్ళకైతే పర్వాలేదు, తిన్న వాళ్ళకి ఇలా మనం చేసిస్తే వాళ్ళకి హెల్దీ హెల్దీ అయిపోతుంది, వాళ్ళకి సరదా కూడా తీరిపోతుంది అనమాట. అంటే కేక్ అనేది ఏ పిల్లలు ఇష్టపడరు చెప్పండి, ఎవరైనా నచ్చుతారు కదా. ఇంకా వర్షం అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు కేక్ కూడా చల్లగా ఉని తిందురని చెప్పాను కదా. ఇంకా వర్షం ఆగిన వెంటనే క్లైమేట్ కూల్గా ఉంది కదా, మెట్ల దగ్గర కూర్చొని హాయిగా తింటామని అన్నారు. అలానే ఇస్తే కోతుల్లో కూర్చొని చక్కగా కేక్ అనేది తింటున్నారు.
కేక్ కావాలంటున్నారు.
తిను, తింటున్నావు కదా.
ఇంకా కేక్ కావాలి. ఇంకా కేక్.
నీకు కేక్ కావాలా? నేను
నా కేక్ మీకు కావాలంటే ఇస్తాను, కానీ
అడగండి కామెంట్ సెక్షన్లో.
కానీ అడగకూడదు, అడగకపోతే ఇస్తాను.
ఏదో వాడికి వచ్చిన లాంగ్వేజ్లో ఏదో వాళ్ళిద్దరు వాగారు. ఇంకా చాలా రోజులైంది కదా మిషన్, ఇంకా స్కూల్ ఓపెన్ అయిపోతుంది కాబట్టి ఇంకా నా డ్రెస్సెస్ కూడా ఆల్మోస్ట్ ఇయర్కి ఒకసారి తీసుకుంటాను ఇలాగా, అంటే డైలీ యూజ్ బట్టలు నిన్న అవన్నీ ఒక్కొక్కటి స్టిచ్ చేద్దామని స్టార్ట్ చేశాను. నేను నైట్ అయితే ప్యాంట్ అయితే స్టిచ్ చేశాను. ఇంకా ఈ వ్లాగ్ ఇలా ఉందండి. క్యారెట్తో కేక్ చేశాను. ఇంట్లో అన్ని పనులు అయిపోయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.